క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. మన పోలికలు అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. మనుషులను పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు అనే మాట వింటూ ఉంటాం కదా. అది వాస్తవమో కాదో నాకు తెలియదు, కానీ ఎవరినైతే మనం అభిమానిస్తుంటామో వారిని పోలి నడుచుకుంటూ ఉండడం సహజం. ఒక ప్రఖ్యాతిగాంచిన గాయకుడిని అభిమానిస్తే అతనిలా పాడాలని, ఆటగాడిని అభిమానిస్తే ఆ వ్యక్తిలో నైపుణ్యతను ప్రదర్శించాలని, ప్రముఖ వ్యక్తులను అభిమానించి వారి వలె నడుచుకోవాలని మనలో ఇటువంటి స్వభావం కలిగి ఉండడం వాస్తవమే కదా. నేడు మనం ఒక ప్రశ్న వేసుకుందాం, మనము ఎవరిని పోలి ఉన్నాము? అలా ప్రశ్నించుకున్నప్పుడు అపొస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో వ్రాసిన విధంగా, మనమందరమును ముసుకులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నామని అంటున్నాడు. మన జీవితాలలో ప్రభువైన యేసును మహిమపరచాలని కోరుకున్నప్పుడు ఆయన సారూప్యం కలిగి ఉండడం మన లక్ష్యాలలో ఒకటిగా ఉండాలి. క్రీస్తును పోలి నడుచుకోవడం అంటే మనము ఏ విధంగా జీవిస్తున్నామో ఆ జీవితంలో క్రీస్తుకున్న లక్షణాలు కనబరచడానికి ప్రయత్నించాలి. ఈ అనుభవం వ్యక్తిగతంగా మనం సాధించలేము, కానీ కేవలం పరిశుద్ధాత్మ వల్లనే సాధ్యం. క్రీస్తును అనుకరించడం అనుటకు ఉదాహరణ వైఖరిలో దీనత్వం కలిగి, స్వభావంలో ప్రేమను చూపిస్తూ, విధేయత మరియు ఒదిగి ఉండే గుణం కలిగి ఉండడం, అనగా క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు కలిగి ఉండడం. మన ప్రభు అయిన యేసుపై దృష్టిని కేంద్రీకరించినప్పుడు ఆయన పోలికలో మార్చబడి మన క్రియలను, అలవాట్లను, పోలికలను గమనిస్తున్న ఇతరులు మన ద్వారా క్రీస్తును కనుగొంటారు అనుటలో గొప్ప అనుభవం దాగి ఉంది. బైబిల్లోని నాలుగు సువార్తలు క్రీస్తును గూర్చిన సువార్తను ప్రకటిస్తే, ఆయన పోలికలో నడుచుకున్న మన జీవితం క్రీస్తు సువార్త పరిమళాలను వెదజల్లే ఐదవ సువార్తగా మార్చబడుతుంది. అట్టి అనుభవం ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.